సింహరాశి వారికి 28, 29, 30 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఈ స్త్రీ కారణంగా మీకు జరిగేది ఇదేనండి. కాబట్టి ఏంటంటే కనుక సింహరాశి వారండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి గుణగణాలు చెప్పాలంటే కనుక వీరు మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. చాలా అంటే మంచి వ్యక్తులుగా పరిగణించబడతారు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, ఒకరిపై ఆధారపడి జీవించడం అస్సలు కూడా వీరికి ఇష్టం ఉండదు. అందరిలో ఏంటంటే కనుక మంచి గుర్తింపుని కలిగి ఉండే వ్యక్తులు అని చెప్పొచ్చు. సింహరాశి వారు ఏంటంటే కనుక ఒక అడవిలో సింహం ఎలాగైతే సంచరిస్తూ ఉంటుందో, ఎలాగైతే గర్జిస్తూ ఉంటుందో, సింహం ఎలాగైతే ధైర్యంగా ఉంటుందో, ఈ సింహరాశి వారు కూడా ఏంటంటే కనుక ఎక్కడ కూడా అధైర్యపడకుండా ధైర్యంగా ఉంటూ ఉంటారు. సింహరాశి వారు ఏంటంటే కనుక ఎప్పుడు కూడా అండి న్యాయానికి నిజాయితీకి ఏంటంటే కనుక మారుపేరని చెప్పొచ్చు. నిజాయితీగా ఉండటం ఇష్టం, అలానే కాకుండా న్యాయంగా బ్రతకటం ఇష్టం అనమాట. అబద్ధాలు చెప్పటం, లేనిపోని పుట్టించటం, ఒకరు పాడైపోతే సంతోషించటం, ఇలా కాకుండా ఏంటంటే కనుక ఈ సింహరాశి వారండి చెప్పాలంటే చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారనమాట. అంటే వీళ్ళ అమ్మ నాన్న పెంచే విధానం, పెంపకం ఇదంతా కూడా బాగుంటుంది. మళ్ళీ ఈ సింహరాశి వీళ్ళ పిల్లలని కూడా అలాగే పెంచుతూ ఉంటారు. అంటే క్రమశిక్షణకు మారుపేరని చెప్పొచ్చు. క్రమశిక్షణగా ఉంటూ ఉంటారు. ఎవరి దగ్గర ఎంత మాట్లాడాలి, ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి, అలానే కాకుండా ఎవరితో ఎలా ప్రవర్తించాలి అనేది ఏంటంటే కనుక ఈ సింహరాశి వారికి వెన్నతో పెట్టిన విద్య అని చెప్పొచ్చు. వీళ్ళు ఏంటంటే కనుక ఎక్కువగా చెప్పాలంటేనండి వీరికి ఉండే ఒక్కటే ఒక మైనస్ పాయింట్ ఏంటంటే కనుక పొగడ్తలకు పడిపోతారండి. అదొక్కటే వీరికి మైనస్ పాయింట్. కానీ మిగతాదంతా కూడా ఏంటంటే కనుక బాగుంటారు. సింహరాశిని చూసి చాలా మంది కూడా అండి చాలా నేర్చుకుంటూ ఉంటారు. వీళ్ళతో ఏంటంటే కనుక స్నేహం చేసేవాళ్ళు కూడా వీళ్ళు మాట్లాడే విధానం, పద్ధతిని ఏంటంటే కనుక గమనిస్తూ ఉంటారు. వాళ్ళు ఉండే విధానాన్ని బట్టి వీళ్ళు నేర్చుకుంటూ ఉంటారని చెప్పొచ్చు. సింహరాశి వాళ్ళు చెప్పాలంటే కనుక చాలా వరకు కూడా అండి, అంటే కొంతమంది ఎలా ఉంటారంటే కనుక ఒకరు బ్రతికారనుకోండి చూసి ఓర్వలేకపోతారు. ఈ సింహరాశి వారు అలా కాదు, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని కోరుకునే రకం అనమాట. బ్రతకని అన్నట్టుగా అందరికి అడ్వైస్ ఇస్తూ ఉంటారు. ఈ విధంగా చెయ్యరాదు, నువ్వు బాగుపడతావు, ఇలా చేసుకో, ఆ పనులు ఎందుకు అంత శ్రమ పడుతున్నావు, ఇలా చేసుకుంటే ఈజీగా అయిపోతాయి కదా అన్నట్టుగా ఉంటూ ఉంటారు. అందరికీ సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు, పైకి ఎదిగిస్తూ ఉంటారు. కానీ వీళ్ళు మాత్రం ఏంటంటే కనుక ఎదగలేకపోతూ ఉంటారు అనమాట. లైఫ్లో ఏంటంటే కనుక ఎదగక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. కానీ మీకు ఇప్పుడు అలా కాదండి. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే కనుక రేపటితో మొదలుకొని మీరు అద్భుతాలను సృష్టించబోతున్నారు. అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. మీ జీవితం మారబోతుంది. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. ముఖ్యంగా చెప్పాలంటే కనుక సమయానికి డబ్బు అందుతుంది. అది కూడా స్త్రీ కారణంగానే డబ్బు వస్తుందని చెప్పొచ్చు. మీకైతే మంచి జరిగే అవకాశాలు అయితే అధికంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే కనుక గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి. గ్రహాల ప్రభావం వల్ల ఏంటంటే కనుక మీకు మంచి జరుగుతుందని కూడా చెప్పొచ్చు. అందుకే మీరు ఏంటంటే ఎక్కువగా ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దైవారాధన చేస్తూ ఉండండి. దేవుడు అంటే ఇష్టం ఉంటుంది, కానీ కొంతమంది ఏంటంటే దైవాన్ని నమ్మరండి. సింహరాశి వారు నిజంగా చెప్పాలంటే కనుక దేవుడే మంచోడైతే మా లైఫ్ ఎందుకు ఇలా ఉంటుందన్నట్టుగా కొంచెం బాధపడతారు అనమాట. కానీ దేవుణ్ణి పూజించండి, ఆరాధించండి, ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ ఉండండి. ఇంకా మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా ఇంకా మీరు ముందుకు వెళుతూ ఉంటారు, సక్సెస్ని చూస్తూ ఉంటారు. అలానే కాకుండా మంచి ఫలితాలను కూడా పొందుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక సింహరాశి వారండి అంటే సింహరాశి వారికి కొంతమంది స్నేహితులు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే కనుక అవసరం కోసం వీళ్ళని వాడుకుంటారు. అవసరం తర్వాత వీరిని దూరం పెడుతూ ఉంటారు. అయినప్పటికీ కూడా సింహరాశి వారు భరిస్తారు, ఏమన్నారనమాట. నా సమయం వస్తుంది కదా, నేను అప్పుడు చెప్పాలన్నట్టుగా ఉంటారు. కానీ వీళ్ళ సమయం వచ్చినప్పుడు కూడా పోనీలే అన్నట్టుగా గమ్మునైపోతారండి. క్షమించే గుణం ఎక్కువగా ఉంటుంది, అందరినీ ఆదరించే గుణం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీరికి ఫ్రెండ్స్ సర్కిల్ కావచ్చు, బంధువర్గం కావచ్చు ఎక్కువగా ఉంటూ ఉంటుందని చెప్పొచ్చు. అందరితో చులకనగా మాట్లాడటం, అందరితో ఏంటంటే కనుక కలిసిమెలిసి ఉండటం, అందరినీ మన వాళ్ళు అనుకోని ఏంటంటే కనుక నమ్మటం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది ఏంటంటే కనుక వీరిని వెన్నుపోటు పొడుస్తూ ఉంటారండి. వీళ్ళు ఏంటంటే కనుక ఎక్కువగా చెప్పాలంటే కనుక నమ్మిన వ్యక్తుల వల్ల చాలా దారుణంగా మోసపోయిన రోజులు కూడా ఉన్నాయి, ఇంకా మోసపోతారు. కాబట్టి ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్మండి, అంతకు మించి నమ్మకండి. ఎందుకంటే అందరూ మన వాళ్ళు కాదండి, అందులో శత్రువులు ఉన్నారు కూడా గమనించుకోండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఒక్కసారి దెబ్బ తగిలింది అనుకోండి, రెండోసారి తగలకుండా చూసుకోవాలి. కానీ మీరు అలా కాదు, ఒకసారి తగిలినా పర్వాలేదు, ఇంకొకసారి తగిలితే ఇంకా తగలని అన్నట్టుగా ఉంటూ ఉంటారు. అంటే ఒకసారి మోసపోతారు కదా, అయినా మళ్ళీ ఏంటంటే కనుక మోసపోతూ ఉంటారనమాట. అదొకటి చూసుకోండి, మిగతాదంతా కూడా పర్ఫెక్ట్ అనమాట. ఇక మీకు ఏంటంటే కనుక చెప్పాలంటే ముఖ్యంగా అండి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మనం ఒక వ్యాపారం చేద్దాం అనుకుంటాం, అంటే సింహరాశి వారు ఒక వ్యాపారం చేయాలనుకుంటున్నాం, లేదంటే ఒక బిజినెస్ని పెట్టాలనుకుంటున్నాం, ఒక రాణించాలనుకుంటున్నాం, కానీ మా దగ్గర సరిపడ్డ డబ్బు లేదండి, డబ్బు కోసం మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం, అప్పుగా డబ్బు అడిగాం కానీ రావట్లేదని బాధపడుతున్నారు కదా.
ఇలా
అలాంటి వాళ్ళకి ఏంటంటేనండి ఖచ్చితంగా ఒక స్త్రీ కారణంగా ఏంటంటే కనుక ధనం రాబోతుంది. చక్కగా వీరికి ఏంటంటే కనుక ధనం రావటంతో పాటు ఆనందం కూడా కలుగుతుందని చెప్పొచ్చు. అంటే స్త్రీ కారణంగా అంటే కనుక ఇక్కడ గుర్తుపెట్టుకోండి, మీ వాళ్ళు కావచ్చు, బయటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కానీ స్త్రీ కారణంగా ధనం అనేది రావటం మీరు ఖచ్చితంగా చూడగలుగుతారండి. ఇలా స్త్రీల కారణంగా డబ్బు వస్తుంది కాబట్టి హ్యాపీనెస్ ఉంటుంది. మీరు కోరుకున్న అంటే పని కావచ్చు, లేదంటే కనుక ఇంకా చెప్పాలంటే కనుక మీరు చేయాలనుకున్న ఉద్యోగం కావచ్చు, తప్పనిసరిగా చేసే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. అలానే మీరు ఏంటంటే మంచి ఫలితాలను కూడా పొందుతారని చెప్పొచ్చు. ఇక మీరు అంటే ఇలా వ్యాపారం చేసుకుంటారు, చిన్న చిన్న అంటే షాపులు పెట్టుకోవటం, లేదంటే కనుక చిన్నగా బిజినెస్ పెట్టుకోవటం ఇలాంటివి అనుకున్నారు కదా, అవి ఖచ్చితంగా జరిగే అవకాశాలు అయితే ఇప్పుడు కనిపిస్తున్నాయి అనమాట. మీకు మంచి జరుగుతుంది కానీ చెడు జరగదు, మంచి ఫలితాలను అయితే ఎక్కువగా చూస్తారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ 3 రోజులు కూడా ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం చూస్తామండి. ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే కనుక ఈ 3 రోజులు కూడా మీకు మంచి రిజల్ట్ అయితే రాబోతుందన్నమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకటి చెప్పాలంటే కనుక మనకు మీకేంటంటే కనుక కొంచెం చివరిలో అండి, అంటే చివరి రోజున ఏంటంటే కనుక కొంచెం అనారోగ్యం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. గ్యాస్ ప్రాబ్లం కానీ, లేదంటే కనుక మీకు కొంచెం అంటే ఇబ్బందికరంగా ఉండటం కానీ, బీపీ హై అవ్వటం కానీ, ఇలాంటి సమస్యలు ఏంటంటే కనుక మీరు ఎదుర్కొనే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇక అలానే ఇంకొకటి ఏంటంటే ఈ 3 రోజులు కూడా అండి మంచి ఫలితాలను అయితే చూడబోతున్నారు. ఇంటి పరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది, కుటుంబం అలానే కాకుండా సంతానం విషయంలో కూడా బాగుంటుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది, ప్రతిదీ కూడా మీకు సిద్ధిస్తుంది. కాబట్టి మీకేంటంటే అద్భుతంగా ఉండగలుగుతుందని చెప్పొచ్చు. నార్మల్గా ఏంటంటే కనుక ఈ 3 రోజులు కూడా అండి చెప్పాలంటే కనుక భార్యాభర్తల మధ్య ఉండే చిన్న చిన్న విభేదాలు, అంటే నువ్వెంత నేనెంత, చీటికి మాటికి కొట్టుకోవటం, తిట్టుకోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఒకరినొకరు గౌరవించుకోకపోవటం, అగౌరవంగా చూసుకోవటం, కొంచెం మనస్పార్థాలు అపార్థాలు ఇలా ఏంటంటే కనుక ఉన్నాయి కదా, అవన్నీ కూడా తొలగిపోతాయండి. ప్రేమనురాగాలతో ఉంటారు, మంచిగా కలిసి ఉంటారు. విడిపోయిన వారు కూడా కలిసే అవకాశం అయితే ఉంటుంది. అలానే ఏంటంటే భార్యాభర్తల మధ్య మంచి సాంకేతం అనేది ఏర్పడుతుందని చెప్పొచ్చు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ప్రేమికులు ఉన్నారు కదా, వాళ్ళ పరంగా కూడా మంచి జరిగే అవకాశాలు అయితే కనిపిస్తుందన్నమాట. విడిపోయిన ప్రేమికులు కూడా కలుస్తారు. అలానే కాకుండా ప్రేమికుల పరంగా కూడా బాగుంటుంది. ప్రేమికుల పరంగా కూడా ఏంటంటే కనుక ఇంకా ప్రేమ పెరిగే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. కోర్టు కేసుల పరంగా మీదే పైచేయి అవుతుంది. కోర్టు కేసు విషయంలో ఏంటంటే కనుక మీరు ఖచ్చితంగా అంటే మీది అంటే విజయం అనేది మీరు సాధించుకోగలుగుతారు. ఇక ఆ తర్వాత అమ్మా నాన్న పరంగా ఉండే అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. వాళ్ళకేంటంటే ఆరోగ్యం బాగుంటుంది. అదొకటి మీకేంటంటే కనుక ఒక పెద్ద నలకగా మారిపోయింది. అంటే అమ్మ నాన్నకు ఆరోగ్యం బాగాలేదు, ఎలా ఉంటుందో ఏం జరుగుతుందో అన్నట్టుగా కొంచెం బాధలో ఉన్నారు, ఇబ్బందులు ఉన్నారు కదా, అదంతా కూడా తొలగిపోయే అవకాశం అయితే ఉంటుంది. పిల్లల పరంగా హ్యాపీనెస్ అనేది ఉంటుంది. పిల్లల పరంగా ఏంటంటే కనుక బాగా అంటే మీకు కలిసి వస్తుందని చెప్పొచ్చు. పిల్లలకు అడ్మిషన్స్ అంటే లభించడం, అలానే కాకుండా మీరు అనుకున్న కాలేజ్లో జాయిన్ చేయడం, ఇలా ఏంటంటే పిల్లల పరంగా కూడా మీకు బాగుంటుందండి, బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అయితే లేదు. ఇంకా చేసే పని అంటారా, వృత్తి ఉద్యోగం వ్యాపార పరంగా కూడా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ రంగాల వల్ల కూడా బాగుంటుంది. అలానే ఏంటంటే కనుక కొంతమంది సపోర్ట్ అనేది ఉంటుందండి. పెద్ద పెద్ద పరిచయాలు అనేవి ఏర్పడతాయి. అంటే కొంచెం చెప్పాలంటే కనుక కొంచెం మీకు తెలిసిన వాళ్ళు పనిచేసే దగ్గర ఏంటంటే కనుక పెద్ద ప్రాజెక్టులు చేపట్టే అవకాశం అయితే ఉంటుంది. అంటే కాంట్రాక్ట్ పరంగా కావచ్చు, లేదంటే కనుక మీరు చేసే పనుల్లోనే కొంచెం హైయెస్ట్ పనులు చేయటం, లేదంటే కనుక బాగా రాణించటం, మీరు చేసే పనుల్లో ఇంకా మీకు ధనం అనేది ఎక్కువగా రావటం, డబ్బు అనేది ఆకర్షించటం, ధనం లేక మీరు నరకం చూస్తున్నారు కదా, అలాంటి సమస్య తీరిపోవటం, ఇవన్నీ కూడా మీరు చూడగలుగుతున్నారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ 3 రోజుల్లో కూడా ఏంటంటే కనుక మీకు బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. కానీ చివర్లో ఏంటంటే కనుక మీకే కొంచెం మనం చెప్పాం కదా ముందే అలా అనారోగ్యం వస్తుంది. అది ఎందుకంటే కనుక సమయానికి నిద్రపోక, ఆహారం సరిగ్గా తీసుకోక, నీళ్ళు ఎక్కువగా తాగక, అలానే కాకుండా ఏంటంటే ఎక్కువగా ఆలోచన అనమాట. ఏం చేస్తే లైఫ్లో ఎదుగుతా, ఏం చేస్తే అందరిలాగా బాగుంటా, ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అన్నట్టుగా ఏంటంటే కనుక ఎక్కువగా ఆలోచిస్తున్నారు. నిద్ర పట్టక కొంచెం ఇబ్బంది పడటం, అలానే కాకుండా కుటుంబ బాధ్యతలన్నీ కూడా మీ మీద ఉన్నాయి కాబట్టి మీరేంటంటే ఇంకా అధికంగా ఆలోచించేసి అనారోగ్య సమస్యలు తెచ్చుకుంటున్నారు. కావున మీరేంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా ఆలోచించకండి. ఆలోచించడం వల్ల ఏమీ రాదు, ఏమీ కాదు. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎంత ఆలోచిస్తారో మనిషి ఏంటంటే కనుక అంత బాధపడాల్సిన సమయం అనేది వస్తుంది. కానీ ఆలోచన అనేది వస్తూనే ఉంటుందండి. ఆలోచన పక్కన పెట్టండి. ఇప్పుడు మనకి ఏం జరుగుతుంది, ఇప్పుడు ఏం జరగాలనేది ఆలోచించుకోండి. రేపు ఏంటంటే కనుక తెల్లారితే మనది అవునో కాదో తెలియదండి. ఈ క్షణం ఇప్పుడు ఇలా ఉన్నాం, ఈ క్షణం ఏమవుతుందో కూడా తెలియదు. అందుకే డీప్గా ఆలోచించకండి. ఆలోచన కొంచెం పక్కన పెడితే మీ లైఫ్ అనేది బాగుంటుంది. మీకు కొంచెం ఏంటంటే అనారోగ్య సమస్యలు తొలుగుతాయి. చీటికి మాటికి ఏంటంటే కనుక బీపీ పెరగటం, లేదంటే కనుక హై బీపీ రావటం, ఇలా ఏంటంటే కొంచెం మీకు ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. అదొకటి చూసుకోండి, మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్. ఇంకా ఆ తర్వాత ఏంటంటే ఇంకొకటి చెప్పాలంటే కనుక ఫ్యామిలీ పరంగా, కుటుంబ పరంగా అంతా కూడా బాగుంటుంది. మీకు పేరు, ప్రతిష్టత, గౌరవం ఎక్కడ కూడా తగ్గదు, పెరుగుతుంది. మిమ్మల్ని అవమానించిన వాళ్ళే మీ దగ్గరికి వస్తారు. మీతో అంటే సహాయ సహకారాలు తీసుకుంటారు. అలానే కాకుండా మీకు సపోర్ట్ ఎక్కువగా ఉంటుందండి. ఇటు చెప్పాలంటే ఫ్రెండ్స్ పరంగా సపోర్ట్ ఉంటుంది, అలానే కాకుండా ఫ్యామిలీ పరంగా కూడా సపోర్ట్ అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా సపోర్ట్ లేదు అన్నట్టుగా బాధపడకండి, అంటే మీకు సపోర్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా అలానే కాకుండా ఏంటంటే పనుల్లో కూడా బాగా రాణిస్తారండి. పనుల పరంగా కూడా మీకైతే మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. దూర ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి. అలానే కాకుండా వాహనం నడిపేటప్పుడు కూడా తగు జాగ్రత్తలు తీసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక హెల్మెట్ లేని ప్రయాణం అయితే చేయకండి. ఇంకా చెప్పాలంటే కనుక కొంచెం ఏదైనా నిర్ణయం తీసుకుంటే, ఏదైనా డిసిజన్ తీసుకుంటే ఫ్యామిలీ అంటే నుంచి కూడా మీరు ఏంటంటే కనుక ఆ డిసిజన్కి వాళ్ళు అంగీకరించారా లేదా అనేది కనుక్కోండి. ఏదైనా మీరు అంటే డిసిజన్ తీసుకుంటే నలుగురితో సలహాలు సూచనలు తీసుకొని వారేం చెప్తున్నారు వీరేం చెప్తున్నారు కనుక్కొని ఆ తర్వాత మీ మనసు ఏం చెబుతుందో తెలుసుకొని దాన్ని కంపేర్ చేసుకొని మీరు ఏంటంటే కనుక దాన్ని అంటే అంగీకరించండి ఆ డిసిజన్ని. కానీ ఎలా పడితే ఏంటంటే కనుక మీ ఓన్గా డిసిజన్ తీసుకొని మీరు ఏంటంటే కనుకనండి ఇబ్బంది పడకండి. ఇలా చాలా వరకు కూడా మీరు ఇబ్బంది పడ్డ రోజులు ఉన్నాయి, ఇబ్బంది పడిపోయారు కదా. కానీ ఇప్పుడు అలా ఇబ్బంది పడకుండా చక్కగా మీ ఓన్గా కాకుండా నలుగురితో చర్చించి ఆ తర్వాత వారు చెప్పేది మీకు నచ్చకపోతే మీ ఓన్ డిసిజన్ అనేది తీసుకోండి. ఫ్యామిలీ ఎప్పుడు కూడా మీరు బాగుండాలని కోరుకుంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే కనుక మీ భార్య సపోర్ట్ అధికంగా ఉంటుందండి. ఈ యొక్క సింహరాశి వారికి ఏంటంటే కనుక వీళ్ళకు భార్యలే అండి లక్. నిజంగా చెప్పాలంటే కనుక అందరికీ కాకపోవచ్చు, కానీ కొంతమందికి మాత్రం సింహరాశి వారికి భార్యల పరంగా బాగా కలిసి వచ్చిన వాళ్ళు కూడా అంటే ఉన్నారనమాట. అంటే భర్తల పరంగా కలిసి రాదంటే కనుక కొంతమందికి మాత్రం అలా కలిసి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మీరు అంటే అడిగి తెలుసుకోండి, ఫ్యామిలీతో అడిగి తెలుసుకుని స్నేహితులతో కూడా ఒకసారి చర్చించి ఆ తర్వాత ఒక అంచనా ఒక ఇలా డిసిషన్కి అనేది రండి. ఇక ఆ తర్వాత ఇలా ఉండబోతుందండి. ఇంకా ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఈ 3 రోజులు కూడా బాగానే ఉంటుందండి, ఇబ్బంది లేవు. అంటే ఇబ్బందులు లేవంటే కనుక చిన్న చిన్న ఉన్నాయన్నమాట. ఇప్పుడు సమయానికి డబ్బు అందుతుంది, కష్టం తీరుతుంది, బాధలు లేవు. ఇంకా అలానే కాకుండా మీకు మంచి జరుగుతుంది. ఇంకొకటి చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక కొంచెం మీకు అనారోగ్యం ఉంది. ఆ తర్వాత ఏంటంటే కనుక మళ్ళీ మీరు బాగా రాణించగలుగుతారు, మంచి పేరు ప్రతిష్టను సంపాదించుకోగలుగుతారు. మీరు చేసే పనుల పరంగా ఏంటంటే కనుక మీకు మంచి ప్రశంసలు అందుతాయి. అలానే కాకుండా పనితీరు కూడా బాగుంటుందని చెప్పుకోదగ్గ విషయం అండి.